జెన్యున్. 1,12,094 కిలోమీటర్లు.
जरा डिक्की खोलो गुरु, खुली डिक्की बटन है नहीं, जेन्युइन नॉन एक्सीडेंटल। स्टार्ट करो भैया। खुलिया। AC okay, suspension okay. Accelerator दबा।
నమస్తే. ఈ బండి 2015/4 మోడలు, 2016 8వ నెలలో రిజిస్ట్రేషన్, maruti suzuki ciaz. బండి క్వాలిటీ బాగుంది. బండి యాక్చువల్లీ ఏంటంటే ఇది గోల్డ్ కలర్లో ఉంది, బ్రౌన్ కలర్లో. ఈ బండిని ఆర్సీ కార్డులో కూడా మార్చారు, కలర్ కూడా మార్చారు. దీన్ని బ్లూ కలర్ అప్లై చేయడం జరిగింది. బండికి మొత్తం బ్రౌన్ కలర్ నుంచి బ్లూ కలర్లోకి మార్చారు. ఆర్సీ కార్డులో కూడా ఎక్కింది. 4+1 2020 2031 వరకు దీని జీవితకాలం ఉన్నది. బండి క్వాలిటీ ఉంది, ఇంజన్లో దమ్ముంది, బండి లోపల ఇంటీరియర్ కూడా బాగుంది. ఈ బండి రేటు 5,45,000 ఓనర్ అడుగుతున్నాడు, కస్టమర్దే బండి. ఈ రెండు బండ్లు అది కూడా అమ్మకానికే ఉంది. ఈ రెండు బండ్లు అమ్మకానికి ఉన్నాయి khammamలో. ఈ రెండు బండ్లు khammamలో అమ్మకానికి ఉన్నాయి. బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా ఉంది. ఫైనాన్స్ చేంజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఈ బండ్లకు కల్పిస్తాం. వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇదే వీడియో ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది బండి తీసుకోవడానికి. ఫైనాన్స్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ కూడా ఉన్నది. ఈ రెండు బండ్లకు కూడా ఫైనాన్స్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ కూడా ఉన్నది. మీకు సిబిల్ ఉన్నా లేకపోయినా ఫైనాన్స్ అయితే చేపించి ఇస్తాం. మా దగ్గర కార్లు కొన్నా కొనకపోయినా కూడా ఫైనాన్స్ మేము మీకు చేపించి ఇస్తాం. Sami car bazar YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.